Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ టాప్ సీరియల్గా మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Padamati Sandhyaragam serial heroine Preethi Sharma ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial heroine Aadya తన తండ్రి అయిన కిషోర్ని కలుసుకున్న షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఆద్య షూటింగ్ గ్యాప్లో తన తండ్రి కిషోర్తో కలిసి చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Aadya Kishore shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.